Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం పొక్కూర్ గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. దాదాపు ఐదు వందల లీటర్ల బెల్లపు పానకం, ఆరు లీటర్ల గుడంబాను స్వాధీనం చేసుకున్నారు. ముప్పై కిలోల బెల్లం స్వాధీనం చేసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని యాభై బైకులు సీజ్ చేసినట్లు సిఐ దేవేందర్ రావు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో సిఐ మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారికి చట్టపరంగా శిక్షింపబడతారని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తామని, యువత గంజాయి మద్యానికి అలవాటు పడి బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని, వాహనదారులు సరైన ధృవపత్రాలు ఉన్న వాహనాలనే ఉపయోగించాలని ఈ సందర్భంగా తెలిపారు.
పొయ్యి కూడా అత్తట్టు చూస్తావా? బొగ్గు పొయ్యి.
మెల్ల అంతగానో దింపదు, మెల్లగా దింపు.
గుడుంబ బాగానే కాస్తున్నారు. మాకు ఒక్కరు దొరికితే ఒక్కరైనా తీసుకుపోయి చేసి కేసు పెట్టేసి బైండ్ ఓవర్ చేస్తాం. ఏముంది, లక్ష రూపాయలు రాస్తారు. లక్ష రూపాయలు రాసినాక గుడుంబ బాగానే కాస్తున్నారు. మాకు ఒక్కరు దొరికితే ఒక్కరైనా తీసుకుపోయి చేసి కేసు పెట్టేసి బైండ్ ఓవర్ చేస్తాం. ఏముంది, లక్ష రూపాయలు రాస్తారు. లక్ష రూపాయలు రాసినాక.